మనిషికి మరణం విచిత్రమైనది. ఇంటి నిండా ఆస్తులు ఉన్న కోటీశ్వరుడు అసలు మరణం ఎందుకు వస్తుందో అని ఏడుస్తున్నాడు. అదే ఇంటి నిండా కష్టాలు ఉన్న పేదోడు చావు ఎప్పుడు వస్తుందో అని ఎదురు చూస్తున్నాడు. మనిషి ఎక్కడ గెలిచిపోతాడో, ఎక్కడ అలసిపోతాడో ఎవరికీ తెలియదు. మట్టిలోకి మాత్రం మనశ్శాంతి లేకుండా వెళ్తున్నాడు. ఇది మాత్రం నిజం. ఏమంటారు మిత్రమా? మన గురించి ఇతరులు ఏమైనా అనుకోవచ్చు, అది వారి అభిప్రాయం. కానీ మన గురించి మనమేమనుకుంటున్నామో అనేది ముఖ్యం. అభిప్రాయాలు కాలంతో పాటు మారిపోవచ్చు, కానీ మనలో ఉన్న ఆత్మవిశ్వాసం మాత్రం చెక్కు చెదరకుండా ఉంచుకునే బాధ్యత మనదే మిత్రమా. కొడుకు కావాలి, కోడలు వద్దు. కోడలు వల్ల తన వంశం నిలబడాలి, కానీ తన వంశం నిలబెట్టడానికి కారణమైన కోడలు మాత్రం వద్దు. కోడలు వల్ల వచ్చే సంతోషం, డబ్బు కావాలి. ఆ సంతోషానికి కారణమైన కోడలు వద్దు. అన్నిటికీ కోడలు వద్దు అనుకున్నప్పుడు ఆ కొడుకు పెళ్లి చేసి ఆ ఆడపిల్లను బాధ పెట్టడం ఎందుకు? ఆడపిల్ల ఆడపిల్ల అంటే ఆడపిల్లనే, మగపిల్లాడంటే మన పిల్లాడు అని భావన ఈ సమాజంలో ఉన్నంత వరకు అయ్యో ఆడపిల్ల అనే మాటకు అంతేమీ ఉండదేమో. లోకాన్నే చూడని మా చావులు ఆగవేమో, చివరి వరకు మా చదువులు సాగవేమో, మా మనసులే కన్నవారికి ఓ పెద్ద బరువులేమో, మీకు నచ్చినట్టుగా నడుచుకునే మా బ్రతుకులేమో, బంధాలతో బందీ అయినా మా బ్రతుకులు ఇక మారవేమో. ఈ లోకము తీరు అంతేనేమో, విధి ఇంతేనేమో. ఇంకా చాలా ప్రాంతాలలో ఆడపిల్లలను హీనంగా చూస్తున్నారు. కొంతమంది మహాలక్ష్మి అంటుంటే మరికొంతమంది దరిద్రలక్ష్మి అంటున్నారు. మారండి, మనిషిని మనిషిగా గుర్తించండి. అప్పుడు మనము, మన సమాజం మరింత అభివృద్ధి సాధిస్తుంది. ఒకసారి కుండను ఎవరో అడిగారట, నువ్వు ఎలాంటి పరిస్థితులలో అయినా చల్లగా ప్రశాంతంగా ఉంటావు కదా, ఇది ఎలా సాధ్యం అని. అప్పుడు కుండ, నేనెప్పుడు ఒకటే గుర్తు పెట్టుకుంటాను, నేను వచ్చింది మట్టిలో నుండే, వెళ్ళేది మట్టిలోనికే. మధ్యలో ఆవేశం, గర్వం లాంటివి అవసరమా అని చిన్న చిరునవ్వుతో జవాబిచ్చింది. మీ ఆకలి తీరడానికి జీతం వచ్చే ఏ పనినైనా గౌరవించడం నేర్చుకోండి. అదే మీ నిజమైన కృతజ్ఞత. ఆత్మవిశ్వాసం ఎప్పుడూ కోల్పోవద్దు. ఈరోజు నవ్విన వారే రేపు చప్పట్లు కొడతారు. పట్టు విడవక ప్రయత్నిస్తూ ఉండండి. అవసరం ముగిసిన చోట నీకిచ్చే గౌరవం ముగుస్తుంది. అర్థం చేసుకుని అడ్డు తప్పుకోవాలి, కానీ బంధాల కోసం ఆరాటపడకూడదు. ఒక్కసారి మనిషి మీద నమ్మకం పోయాక వాళ్ళు చెప్పిన మాటలు చెవులు వింటాయి, కళ్ళు చూస్తాయి, కానీ మనసు మాత్రం ఎప్పటికీ నమ్మదు. మనుషులు చెప్పే పాఠాల కన్నా మన కష్టాలు నేర్పిన గుణపాఠాలే జీవితంలో మనల్ని ఒక స్థాయిలో నిలబడతాయి. నమ్మండి.